Welcome to star9 news.
Medaram మహాజాతరలో ఉద్యోగుల పనితీరు అభినందనీయం. పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. మేడారం శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరలో విధులు నిర్వహించిన అధికారులకు మేడారం అమ్మవార్ల గద్దెల ప్రాంగణంలో మంత్రి సీతక్క చిరు సత్కార సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్ అంకిత్, జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, అదనపు కలెక్టర్ రెవెన్యూ వేణుగోపాల్, డీఎస్పీ రవీందర్ను శాలువా మెమొంటోలతో మంత్రి సీతక్క సన్మానించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ తెలంగాణ కుంభమేళంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతరను విజయవంతం చేయడానికి కృషి చేసిన ప్రతి ఉద్యోగి పనితీరు ప్రశంసనీయమని అన్నారు. జాతరలో విధులు నిర్వర్తించడానికి వచ్చిన ఇతర జిల్లాల ఉద్యోగులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి అలెం అప్పయ్య, పంచాయతీ అధికారి వెంకయ్య, దేవాదాయ శాఖ అధికారి రాజేందర్, స్థానిక రెవెన్యూ అధికారి రవీందర్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఎలాంటి అసౌకర్యం లేకుండా మరి మీరందరూ కూడా ఆయా శాఖల అధిపతులందరూ మెయింటెనెన్స్ చేసి, కోఆర్డినేషన్ చేసి, శానిటేషన్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, హెల్త్ కానీ, పోలీస్ కానీ, ఐటీడీఏ కానీ, ఎండోమెంట్ కానీ, అదేవిధంగా ఫిషరీస్ వాగులో ఇప్పుడు ఈ వారం రోజుల నుంచి కానీ, ఇంకా మరి రకరకాల శాఖలన్నీ కూడా 20 శాఖలు మన దగ్గర పనిచేయడం జరిగింది. వారందరికీ కూడా నమస్కారాలు. బాగా ఒత్తిడి ఉన్నది sanitation, police, health, drinking water, అదేవిధంగా ఫుడ్ సెక్షన్ వచ్చినప్పుడు ఐటీడీఏకి, మరి దర్శనాలు వచ్చినప్పుడు ఎండోమెంట్కి, ఇట్లా కొన్ని ప్రెజర్స్ మీరు బాగా కొంతమంది మీద బాగా ప్రెజర్ అయింది, కొంతమంది రిలాక్స్గా కూడా ఉన్నారు. సరే, ఏదేమైనా అంతిమంగా ఈ దేవుడి సేవలో పనిచేసినటువంటి ప్రతి ఉద్యోగికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సమ్మక్క సారలమ్మ జాతరను విజయవంతం చేయడం కోసం మరి రాత్రింబవళ్ళు కష్టపడి నిద్రాహారాలు మాని 1.5 కోటి మంది భక్తులకు మీరందరూ ఎంతో ఓపికతో ఓర్పుతో సేవ చేసి జాతరను విజయవంతం చేసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజుల యొక్క దీవెనలు ఈ రాష్ట్ర ప్రజల మీద, అదేవిధంగా మీ అందరి మీద, మీ కుటుంబాల మీద, మీరు కోరికలు నెరవేరే విధంగా ఆ తల్లులు మిమ్మల్ని అందరినీ దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఐటీడీఏ పిఓ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, ఎండోమెంట్ ఈఓ గారు, మన స్థానిక జెడ్పీటీసీ డిఎస్పి గారు, ఫిషరీస్ స్థానిక ఎంఆర్ఓ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, డిపిఓ గారు, ఐటీడీఏ మరి ఏఓ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు, ఇంకా మిగతా శాఖలందరికీ కూడా మీకు నమస్కారాలు. తొందరలోనే ఒక పెద్ద మీట్ సక్సెస్ మీట్ అనేది కూడా మనము మరి ములుగులో కానీ సమ్మక్క సారలమ్మ సన్నిధిలో కానీ పెట్టుకొని కొంతమంది అధికారులు మన ప్రాంతం వారు కాకుండా డ్యూటీకి వచ్చి సర్వీస్ చేసిపోయారు. వారందరి యొక్క ఎక్స్పీరియన్స్, సంతోషము, కష్టము అన్నీ కూడా తీసుకోవాలని మేము అనుకుంటున్నాం. మీరు కూడా మీ మీ అనుభవాలను ఒక చిన్న పేజీ రూపంలో రాస్తే ఖచ్చితంగా ఒక బుక్ లాగా కూడా తీస్తే భవిష్యత్ తరాలకు అది అందించవచ్చు. మనం ఒక్కొక్క జాతరలో ఎన్నిసార్లు చేసినాము.